హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. డబుల్ బెడ్రూమ్లకి సంబంధించి వార్త. మరి నిన్న ఫ్రైడే, శుక్రవారం రోజు హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న కొన్ని నియోజకవర్గాలకు సంబంధించి లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి పట్టాల పంపిణీ అయితే చేసిరనమాట. దీనిపైన పూర్తి వివరాలు చెప్తాను. మరి ఎక్కడ డబుల్ బెడ్రూమ్లు పంపిణీ చేసిరు అనేది ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. వీడియో పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కంపల్సరీ చేయండి. మరి డబుల్ బెడ్రూమ్ పైన, సంక్షేమ పథకాల పైన, రాజకీయాల పైన ఉన్నది ఉన్నట్టు ఆ వార్తలు చెప్తూ ఉంటాను ప్రతిరోజు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి వివరాలకు వెళ్తే, నిన్న మినిస్టర్ క్వార్టర్స్ లో మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, అట్లనే జిహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి గారి ఆధ్వర్యంలో మరి కొన్ని నియోజకవర్గాలు అన్నాను కదా, మరి ఎక్కడ అంటే చార్మినార్, చంద్రాయణగుట్ట, మరి మలక్పేట, యాకత్పుర, అట్లనే కొన్ని ఏరియాల మందికి కూడా కొంతమందికి అనేది కూడా చెప్పారనమాట. అంబర్పేటకి సంబంధించి 134 ఈ డబుల్ బెడ్రూమ్లు, అట్లనే బహదూర్పురకు సంబంధించి 294, బండ్లగూడకు సంబంధించి 155, చార్మినార్ సంబంధించి 209, ఈ సైదాబాద్ సంబంధించి 206, ఇంకా మిగతా ప్రాంతాల్లో కొంతమందికి 28 మందికి ఇట్లా డబుల్ బెడ్రూమ్ల పట్టాలు పంపిణీ నిన్న చేసి అనమాట. మరి మిగతా వాళ్ళకి ఇంకా కొంతమంది లబ్ధిదారులు ఉంటారు కదా, మిగతా వాళ్ళకి స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్ లో, అంటే తహసీల్దార్ ఆఫీస్ లో మరి తెచ్చుకోవచ్చు, పట్టాలు పంపిణీ చేస్తారనమాట. అక్కడ మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకొని మీ పట్టాలు అయితే తెచ్చుకోవచ్చు ఎంఆర్ఓ ఆఫీస్ లో. మరి ఇవి ఎక్కడ అంటే మహేశ్వరం మండలం, అంటే రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలంలో మల్కల్లో ఉన్న డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి కదా, డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి అక్కడ పట్టాలు. వాటికి సంబంధించి మరి వీళ్ళు ఇక్కడ వచ్చిన లబ్ధిదారులు ఎవరైతే పంపిణీ చేసారో ఈ 1700, టోటల్ గా 1730 డబుల్ బెడ్రూమ్లు అనమాట. ఈ 1700 మంది, 30 మంది జిహెచ్ఎంసీ ఆధ్వర్యంలో ఎవరికైతే పంపిణీ చేసారో వీళ్ళైతే అక్కడికి వెళ్ళాలి. అక్కడ ప్లాట్లు అయితే అలాట్ చేసారు మల్కల్ దగ్గర, మల్కల్ మహేశ్వరం మండలం మల్కల్ దగ్గర ప్లాట్లు అయితే వీళ్ళకి పట్టాలు పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇది వార్త, జిహెచ్ఎంసీ హైదరాబాద్ సంబంధించి వార్త. కొంతమంది, చాలా మంది కామెంట్ చేసి అడుగుతుంటారు మాకు ఎప్పుడు అని. ఈ ఏరియా వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఎవరికైనా వస్తే కామెంట్ చేయండి, రాని వాళ్ళు కూడా కామెంట్ చేయండి. డౌట్స్ ఉంటే రిప్లై చేస్తాను. అట్లనే ఎంఆర్ఓ ఆఫీస్ లో వెళ్ళి తెచ్చుకోండి, మాట్లాడండి. మరి అక్రమాలు అర్హత గల రాకపోయినా కూడా మీరు టోల్ ఫ్రీ నంబర్ ఇచ్చారనమాట ఇందిరమ్మ ఇండ్ల పైన. ఆ టోల్ ఫ్రీ నంబర్ కి చేసి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోండి. ఏదైనా సమస్యలు ఉంటే చెప్పుకోండి, వాళ్ళు క్లియర్ గా చెప్తారు. మరి ఇది ఇంకా మిగతా జిల్లాలో అయితే, మిగతా జిల్లాల డబుల్ బెడ్రూమ్ వాళ్ళకైతే ఇప్పుడైతే ఎన్నికల కోడ్ ఉంది కదా, సర్పంచ్ ఎన్నికలు, స్థానిక ఎన్నికలు ఉన్నాయి కదా, లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వాళ్ళకి లేనట్టే. ఎలాంటి అప్డేట్స్ ఉన్నా చెప్తాను. డబుల్ బెడ్రూమ్ పైన, ఇందిరమ్మ ఇళ్ళ పైన ఎక్కడ పంపిణీ చేసే దానిపైన అప్డేట్స్ వస్తుంటాయి, చెప్తూనే ఉంటాను మన ఛానల్లో. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.